గుడ్ మార్నింగ్ అండి. ఇందులో ఒక ప్రధానమైనటువంటి మూడు విషయాలు చర్చిస్తా, డెఫినెట్లీ మార్చుకోండి, చివరి వరకు చూడండి, చాలా ఉపయోగకరం. ఒకటి, నీ లోపాలని నీ రూమ్మేటు నీతో ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు చెప్తే సవరించుకోండి. రెండు, మీ రహస్యాలను ఎప్పుడు కూడా మీ రూమ్మేట్తో షేర్ చేయకండి. ఇది రెండు, ఎందుకో చెప్తా. మూడు, నీ బలం ఏదైతే అవుతుందో నీ బలహీనత అదే అవుతుంది. నీ బలమైనటువంటి మిత్రుడే నీకు రేపు బలమైనటువంటి శత్రువు కూడా అవుతాడు. సో ఎందుకో ఈ మూడు విషయాలు చర్చిస్తా చూడండి. ఫస్ట్ది, నీలో ఉన్నటువంటి లోపాలని డెఫినెట్లీ సవరించుకుంటే బాగుంటుంది. ఒక నలుగురు రూమ్మేట్స్ ఉంటారు, ఒక దాంట్లో ఒక ఇద్దరు ఎట్లుంటారంటే, నిన్ను క్వశ్చన్ అడుగుతాడు, నీకు రాకపోతే వానికి వచ్చు కానీ వాడు బయటికి చెప్పాడు, అది నాకు కూడా తెలియకనే అడిగిందని అంటాడు. ఓకేనా? ఇంకా అంటే దాయడానికి ప్రయత్నం చేస్తుంటాడు, నేను చెప్తే వీడు బాగుపడతాడేమోనని. విషయం ఏంటంటే చివరికి వస్తారు ఇద్దరు బాగుపడరు, ఇద్దరు ఖరాబ్ అవుతారు. సో that నేనేమంటున్నానంటే చాలా వరకు ట్రాన్స్పరెన్సీగా ఉండండి. నా వీడియో వాళ్ళకు కూడా చూపించండి, వాళ్ళకి షేర్ చేయండి. రూమ్లో ఉన్నటువంటి నలుగురు ఉంటే చాలా చాలా ప్యూర్గా ఎలాంటి కల్మషం లేకుండా మీతో జర్నీ చేసేటటువంటి వాడు, నీ బాగు కోరుకునేటటువంటి వాడు ఉంటే మాత్రమే చేయండి. అంతేగాని దాసుకొని దాసుకొని అడగడం, దాసుకొని దాసుకొని చెప్పడం, ఇలాంటి వ్యక్తులు ఉంటే మాత్రం మీకు మీ preparation లో ఇబ్బంది అవుతుంది. ఇక రెండవది, మీకు తెలియకుండానే మీలో ఉన్నటువంటి లోపాలను వాళ్ళు చెప్పేస్తుంటారు. మాకన్నా ఇప్పుడు ఖైరతాబాద్లో డిప్యూటీ కమిషనర్గా చేస్తుండు, 2011లో group 2 క్లియర్ చేసిండు, తర్వాత 16లో కూడా క్లియర్ చేసిండు. 16కు రాలేదు, 11లో మాత్రం వచ్చిండు. 11 అక్కడి నుంచి కంటిన్యూ అవుతుండు, ఏఎస్ఓ ఉండి తర్వాత మున్సిపల్ కమిషనర్కి వెళ్ళిపోయిండు. అన్నకు నేను ఎప్పుడు కాల్ చేస్తుండేది, అన్న మహమూద్ అన్న, మున్సిపల్ కమిషనర్ మహమూద్ అన్న మన ఎక్స్పెక్టెడ్ పేపర్స్లో కూడా చాలా కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి. అయితే అన్న నాకు చెప్తుండే, బాలాజీ ఎప్పుడు అడిగినా ఊకే పాలిటీని అడుగుతావు, ఎన్నేళ్ళు చదువుతావు చెప్పు పాలిటీ అనేది. ఆయన అన్నాక నేను మార్చుకున్నా. అంటే మనకు వచ్చిన దాన్ని మనకు తెలియకుండానే ఎక్కువ సార్లు చదివే ప్రయత్నం చేస్తుంటాం, మనకు రాందేమో దానిపైన ఇంట్రెస్ట్ ఉండదు, దాన్ని వదిలేస్తుంటాం. ఇది రెండోది, డెఫినెట్లీ మార్చుకోండి ఈ పద్ధతిని. వచ్చిన దాన్ని ఒక దశకు వచ్చినాక అసలు రాని దాన్ని కొట్టేయండి, ఎందుకంటే సగం స్కోర్ వస్తుంది అసలు రానటువంటి సబ్జెక్టు ఒకసారి కొట్టేస్తే. నీకు వచ్చిన దాన్ని ఒక దశకు వచ్చినాక దాన్ని అనేక పర్యాయాలు కొట్టాల్సి వస్తుంది. సో అంటే రిపీటెడ్గా రివిజన్ చేయాల్సి వస్తుంది. సో కాబట్టి రాని దాన్ని ఒక్కసారైనా కొట్టండి. వచ్చిన దాన్ని 3 సార్లు 4 సార్లు చదివినప్పుడు రాని దాన్ని ఒక్కసారైనా కొడితే సగం స్కోర్ వస్తుంది. రాందిగా నాకు రాదు, నాకు కాదు అని దాన్ని వదిలేయకండి. ఇదొకటి. ఇక మీ రహస్యాలని రూమ్మేట్తో ఎప్పుడు షేర్ చేయకండి. అరే నేను రాంగ్ బబుల్ చేసి వచ్చినా, నేను డబుల్ బబుల్ చేసి వచ్చినా, లేకపోతే నేను 4 ఏళ్ళు నేను బయటలో చదివినా కానీ ఇక్కడ సర్టిఫికేట్ తీసుకున్నా, నేను రెసిడెంట్ ఎంఆర్ఓ గారిని మ్యానిపులేట్ చేసిన, లేదా నేను ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకున్నా, ఇట్లాంటివి ఎప్పుడు కూడా షేర్ చేయకండి.
నిజంగా మీరు షేర్ చేసుకోలేనటువంటి విషయాలు ఏదైనా ఉంటే మీరు do or die ఛానల్కి వచ్చి నాకు కామెంట్ చేసి నన్ను కాంటాక్ట్ కండి. నేను ఎవరికి చెప్పను. నాకు తెలిసి నా జీవితం మొత్తంలో కూడా నాకు ఒక లక్ష్యం ఉంది అని అంటే అది కేవలం నేను మంచి వ్యక్తిగా మిగిలిపోవాలనే లక్ష్యం తప్ప ఇంకోటి ఏది ఉండదు. నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉండొచ్చు, రేపు ఇంకో స్థాయిలో ఉండొచ్చు, ఇంకా తర్వాత ఇంకొకటి ఇంతకంటే కింది స్థాయి కూడా వెళ్ళిపోవచ్చు నాకున్న యాటిట్యూడ్కి. సో that మీరు, నేను ఒక శ్రేయోభిలాషిగా చెప్తున్నా, మీకు ఏదైనా ఉంటే నాలాంటి వ్యక్తులకు, ప్యూర్గా ఉన్నటువంటి ఎలాంటి కల్మషం లేని వ్యక్తులకు మాత్రమే మీ విషయాన్ని షేర్ చేయండి. రూమ్మేట్కి మాత్రం అసలు షేర్ చేయొద్దు. ఎందుకంటే డెఫినెట్లీ మీకు వానికి సర్వీస్, నీకు సర్వీస్ వచ్చి వానికి సర్వీస్ రాలేదనుకో, ఎంత మంచి వ్యక్తికైనా ఆటోమేటిక్గా నీ పైన ఈర్ష్య అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే మనిషి యొక్క సహజ లక్షణాలు భావోద్వేగాలు, ఎమోషన్స్, ఆ ఫీలింగ్స్ అనేవి. సో కోపం, బాధ, తాపం, ఈర్ష్య ఇలాంటివి సహజసిద్ధంగానే ఉంటుంది. నీకు వచ్చి వానికి రాలేదనుకోండి, ఆటోమేటిక్గా వానికి తెలియకుండానే నీ పైన చెడు క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో డెఫినెట్లీ preparation చేసేటువంటి ప్రయత్నంలో చదివిన దాన్నే కంటిన్యూ చదవడం కాకుండా డిఫరెంట్గా వేరే రాని దాన్ని తీసుకోండి. మీ మిత్రుడు, రూమ్లో ఉన్నటువంటి మిత్రుడు, మంచి మిత్రుడిని క్యారీ చేయండి. అరే నేను వానికి చెప్తే వాడు బాగుపడతాడేమో అనే ఆలోచన వద్దు. ఆ ఒక దశకు వచ్చినాక ఇద్దరు కూడా బాగుపడరు. ఇది రెండవది. మూడవది, నీలో బలం ఏదైతే అవుతుందో బలహీనత కూడా అదే అవుతుంది. ఆ బలమైనటువంటి లక్షణం ఏదైతుందో, నాకు ఈడు బలమైన స్నేహితుడు అనుకుంటే వాడే శత్రువుగా మారే అవకాశం ఉంటుంది. బలమైనటువంటి లక్షణం అంటే నేను ఉదాహరణ చెప్తా, నేను ఎక్కువసార్లు మాట్లాడుతుంటా, బాగా మాట్లాడుతుంటా. సో ఒక దశలో నేను పొరపాటు కూడా మాట్లాడిన అనుకోండి, అది నా బలహీనత అవుతుంది. అంటే నీలో ఏది బలం అవుతుందో అది కూడా బలహీనత అవుతుంది. దాన్ని గుర్తెరిగి ముందుకు పోండి, మీరు కాంపిటేటివ్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. అయితే సక్సెస్ అవుతున్నటువంటి తరుణంలో మీకేమైనా సింటమ్స్ కనిపిస్తాయా ఈసారి అంటే, రాత్రి పడుకునేటప్పుడు డెఫినెట్లీ నిద్ర పట్టదు. వాడు 12 అవుతుంది, 1 అవుతుంది, 2 అవుతుంది, అయినా కూడా నిద్ర పట్టదు. వాడి లక్ష్యం మాత్రమే గుర్తొస్తుంటుంది, ఆ హార్డ్ వర్క్, డెడికేషన్. ఇంకోటి, ఎక్కడ ఎగ్జామ్ రాసినా నీకు సింటమ్ అర్థమవుతుంటుంది, ఓహో ఈసారి నేను సక్సెస్ కాబోతున్నా. సో అది ఓకేనా. సో మ్యాక్స్ 99% ఆ సింటమ్స్ అనేది మీ సక్సెస్కు కావడానికి మీకు చూపిస్తాయి. 0.01% మాత్రమే ఫెయిల్యూర్ అవుతారు నాలాంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళు. ఓకేనా. Thank you so much. ఇంకా balaji chirraboina యాప్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, డౌన్లోడ్ చేయండి. తెలంగాణ మూమెంట్ 130+ మీరు 10 సార్లు చదవాల్సిన అవసరం లేదు. 10 సార్లు చదివినటువంటి వ్యక్తి 10 సార్లు దాన్ని ఎట్లా చదివి గుర్తుపెట్టుకోవాలి అని తెలిసినటువంటి వ్యక్తి ఆ పాఠం చెప్పిండు, ఆయనే balaji chirraboina. కాబట్టి ఇది ప్రతిదీ కూడా చాలా చాలా ఎనాలిసిస్లో, కోడింగ్లో, ఎన్కోడింగ్లో మీకు మెదడులోకి ఇస్తున్నా కాబట్టి మీరు ఒక్కసారి చూసేసినా మీకు 10 సార్లు చదివిన విలువ. కొంతమంది చెప్తారు, ఏ తెలంగాణ ఉద్యమ చరిత్ర ఉందిరా చదువుకుంటూ వచ్చేస్తుంది అని అంటారు. సో కరెక్టే, 120 వరకు చదువుకుంటూ వస్తుంది. కానీ 120 పైన నీకు ఒక 10 మార్క్స్ 15 మార్క్స్ పెరగాలంటే నీకు ఎవరు చెప్పరు, అది రాదు, పెరగదు. నేను ఒక్కనే, మీరు ఒక్కసారి ఈ క్లాస్ వినండి, మీకు పెరుగుతుందా పెరగదా స్కోరు, నీకు తెలియని ఎన్ని విషయాలు నేను చెప్తున్నా అర్థం చేసుకోండి. సో ఒక్క మార్కు విలువ మీకు ఇవ్వబోయేటటువంటి ఆ ఒక్క మార్కు విలువే నేను పెట్టినటువంటి కోర్సు ధర 1000 నుంచి 1200 రూపాయలు. ఒకటే మార్కు, నీ సక్సెస్కి ఆ ఒక్క మార్కే వర్కౌట్ అవుతుంది. ఓకేనా? Thank you, thank you so much. Definitely subscribe చేయండి, కామెంట్ చేయండి, యాప్ డౌన్లోడ్ చేసుకొని పర్చేజ్ చేయండి. Thank you అండి.